నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమీక్ష సమావేశం. ములుగు జిల్లా ప్రధాన ఆసుపత్రి సమావేశ మందిరంలో జిల్లాలో పనిచేస్తున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, ప్రోగ్రామ్ ఆఫీసర్స్, మెడికల్ ఆఫీసర్స్, ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్, జిల్లా వైద్య నిపుణులు, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ సిబ్బందితో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచంద్రలతో కలిసి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి జిల్లాలో రోగులకు అందిస్తున్న వైద్యంపై పిహెచ్సిల వారీగా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జనంతో మమేకమై ప్రజలు గుర్తించుకునేటట్లు ప్రేమ ఆప్యాయతలతో మెరుగైన వైద్య సేవలు అందించాలని, అప్పుడే సాధారణ ప్రజలకు వైద్య ఆరోగ్య శాఖ పట్ల నమ్మకం కలుగుతుందని, గ్రామీణ ప్రాంతాల ప్రజలు డాక్టర్లను దేవుళ్లుగా భావిస్తారని, ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి వైద్య సేవలు అందిస్తున్న వైద్యులు దేవుళ్లతో సమానమని అన్నారు. ఎండాకాలంలో వచ్చే ఆరోగ్య సమస్యల పట్ల తీసుకునే జాగ్రత్తల పట్ల ఆరోగ్య శాఖ అవగాహన కార్యక్రమాలను చేయాలని, ఆరోగ్య సిబ్బందికి ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలని జిల్లా అధికారులను కోరారు. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్య అధికారులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Tursa Chanti.
Pharma
PHC
vector borne diseases, seasonal diseases అన్ని మీరే చూసుకోవాలి.
ఆ మండలం వరకు ఓవరాల్ గా
ఆయన ఆ పిహెచ్సికి గోవిందరావుపేట చూసుకుంటారు మ్యామ్. దాంతో పాటు
ఏడున్నారు?
వచ్చేసింది టూ అండ్ హాఫ్ డేస్.
దాంతో పాటు ఎంటైర్ ప్రోగ్రామ్.
ములుగు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి హాస్పిటల్లో మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పద్నాలుగు పిహెచ్సి డాక్టర్స్ తోటి, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ గారు, ములుగు పట్టణంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ కొంత డాక్టర్స్ అందరితో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే ఎండాకాలంలో దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ఎక్కడికక్కడ అవేర్నెస్ ఇస్తూ మరి వాళ్ళకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ను కూడా అందుబాటులో ఉంచాలని మరి డాక్టర్లందరినీ కోరడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. రాబోయే కాలంలో దానికి కూడా పూర్తి స్థాయిలో బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తీసుకొచ్చుకుంటాం. హాస్పిటల్లో కొంత కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి. ఇక్కడ లోకల్ మన ఏరియా హాస్పిటల్, మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కొంతమంది స్టాఫ్ సరిగా స్పందించడం లేదని, దాని మీద కూడా మరి స్ట్రిక్ట్ గా మన సూపరింటెండెంట్ గారికి, అదే విధంగా డిఎంఎన్హెచ్ఓ గారు, ఇతర డాక్టర్లకు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క డాక్టర్ పబ్లిక్ అందుబాటులో ఉండాలి, వాళ్ళను మంచిగా ప్రవర్తించి వాళ్ళ యొక్క జబ్బును తెలుసుకొని వాళ్లకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఓపికతో డాక్టర్లందరూ సంయమనంతో వ్యవహరించాలని కూడా కోరడం జరిగింది. కాబట్టి ఇంకా జిల్లాలో ఇప్పుడు ఎండాకాలంలో మరి డిహైడ్రేషన్ కానీ, తర్వాత వడదెబ్బ తగలడము, లేదా ఉపాధి హామీ పనులకు పోతున్నారు. అక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి అక్కడంతా కూడా టెంట్, మంచినీళ్లు, అదేవిధంగా మెడికల్ కిట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అవసరమైతే ఏఎన్ఎంలు కానీ డాక్టర్స్ కానీ వంద రోజుల పని కాడ కూడా వెళ్ళి వాళ్లకు మరి ట్రీట్మెంట్ ఇవ్వడం, అవేర్నెస్ కూడా ఇవ్వడం, మరి జబ్బు అంటే ఎండ దెబ్బకు గురి కాకుండా వడదెబ్బకు గురి కాకుండా కూడా వాళ్లకు ఒక అవగాహన కల్పించాలని కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా ముప్పై సంవత్సరాల క్రితం దాదాపుగా ముప్పై ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల క్రితము మన జిల్లాలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ నిర్మాణమైనవి. అవి చాలా కూడా శిథిలావస్థలో ఉన్నాయి. మరి కంపౌండ్ వాల్స్ లేవు, బిల్డింగ్స్ కారిపోతున్నాయి, సరిగ్గా లేక ఇబ్బంది పడతా ఉన్నారు. వాటన్నింటిని కూడా కొత్త బిల్డింగ్లను ఏర్పాటు చేయడం కోసం అవన్నీ కూడా ప్రపోజల్స్ అడగడం జరిగింది. అవి కూడా తొందరలోనే తీసుకుంటాం. కొంత అక్కడక్కడ స్టాఫ్ కూడా తక్కువ ఉంది. అవన్నీ కూడా డీటెయిల్డ్ గా తీసుకొని తొందరలోనే మా సోదరుడు దామోదర రాజ నరసింహ గారు హెల్త్ మినిస్టర్ గారికి కూడా మన జిల్లాలో ఉన్నటువంటి మరి హెల్త్ కు సంబంధించినటువంటి సమస్యలు, స్టాఫ్ గానీ, అదేవిధంగా బిల్డింగ్స్ గానీ, ఇంకా కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్విప్మెంట్స్ ఏదైతే మెడికల్ సంబంధించిన కావాల్సినటువంటి పరికరాలు ఉన్నాయో వాటి కోసం కూడా వారిని కలవడం జరుగుతుంది. మెడికల్ కాలేజీని కూడా తొందరలోనే మరి పెద్ద ఎత్తున అంటే మంచి బిల్డింగ్స్ కూడా నిర్మాణం కోసం నిధులను కూడా అదనంగా కోరి వాటిని కూడా సాధించుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా రివ్యూ చేయడం కోసం ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.